పాపముల నుండి మనం విడుదల పొందాలి అంటే మనము పరలోకము చేరగలగడానికి యేసుక్రీస్తు ప్రభువే మార్గమై ఉన్నాడు. యేసు ప్రభు అన్నారు, నేను మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు వేరే మార్గము లేదని యేసు ప్రభు చెప్పినటువంటి మాటలను బట్టి మీ అందరికీ మేము మనవి చేస్తున్నటువంటి విషయం ఏమనగా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన పాపము నుండి మనం విడుదల పొందాలి అంటే మానవుడు చేసినటువంటి ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తము నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో బలియాగమై మృతి పొందినటువంటి మృతి నుండి భూస్థాపన చేయబడి తిరిగి లేచి మృత్యువును గెలిచినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట మీ అందరికీ మనం చేయు మాటలేమనగా, ప్రియమైనటువంటి వారులారా, యేసు ప్రభు నమ్ముకుంటే మన పాపముల నుండి మనం విడుదల పొందుతాం, పరలోకమునకు వారసత్వపు హక్కును పొందుకోగలమని దేవుని పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.